Guys, welcome to my channel Bank Nifty Masters. ఈ రోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 1642 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 49,860 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మీరు మార్కెట్ కనుక చూస్తే మార్కెట్ అయితే హ్యూజ్ గా గ్యాప్ డౌన్ లో ఓపెన్ అయింది అనమాట. సో మార్కెట్ హ్యూజ్ గా గ్యాప్ డౌన్ లో ఓపెన్ అయింది. ఎవరైతే చాలా మంది ఇన్వెస్టర్స్ ఈ రోజు అయితే గట్టి దెబ్బ అయితే తగిలింది ఫ్రెండ్స్, ఒక రక్త కన్నీరు అనుకోవాలి. సో మార్కెట్ లో అయితే హ్యూజ్ గా అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అనమాట ఇంత ఫాల్ అనేది. సో ఈ రోజు మార్కెట్ అయితే కంప్లీట్ గా ఆల్ ఇండియన్ మార్కెట్ అనేది ఒక బ్లడ్ బాత్ అయితే జరిగింది. మొత్తం అంతా ఇంకా ఫుల్ గా ఫాల్ అయిపోయింది. ఇన్వెస్టర్ కి కోట్లలో నష్టం వచ్చింది ఫ్రెండ్స్. సో మనం యాక్చువల్లీ మనం ఈ మన ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ లో కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మనం ఇంకా డే బై డే మనం ఉంచుకోమన్నమాట. జస్ట్ ఓన్లీ మనం ఎంట్రీ ఇచ్చామా, మన సర్టెన్ టార్గెట్ అనుకున్నామా, అది రీచ్ అయిపోయామా, ఎగ్జిట్ అయిపోయామా, ఇలాగే ఉండి మనం ఈ విధంగా మనం సేవ్ అయిపోయాము. చాలా మంది ఇన్వెస్టర్స్ ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు లాస్ అయ్యారు, ఎవరైతే స్వింగ్ ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళు లాస్ అయ్యారు, చాలా మంది లాస్ అయిపోయారు. ఇంట్రాడే చేసే వాళ్ళు అయితే వాళ్ళు కూడా కంప్లీట్ గా లాస్ అయ్యారు ఫ్రెండ్స్. ఈ రోజు మార్కెట్ అయితే అసలు ఫుల్ గా ఒక కొలాప్స్ అయిపోయింది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మూవ్ జరుగుతుందని, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మార్కెట్ అయితే హ్యూజ్ గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. సో యాక్చువల్లీ నేను మొన్న మీకు వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒక రెసిస్టెన్స్ జోన్ లో మనకు ఒక రియాక్షన్ కనిపించింది. సో మార్కెట్ లో మండే మార్కెట్ ఏ విధంగా ఉన్నది అనేది ఫస్ట్ 15 మినిట్స్ తర్వాతే మనం ఎంట్రీ తీసుకుందాం అని చెప్పాను. సో మార్కెట్ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ చూసారా, ఇక్కడ ఒక రిజెక్షన్ ఇచ్చింది అనమాట. మార్కెట్ ఎప్పుడైతే ఒక రెసిస్టెన్స్ జోన్ లో రిజెక్షన్ ఇచ్చిందో దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ లో ఒక ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే మనకు రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది అనమాట. అంతవరకు మనం ఇక్కడ మనం కాల్ ఆప్షన్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ప్లాన్ చేసుకోకూడదు. ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఎట్టి పరిస్థితుల్లో ప్లాన్ చేసుకోకూడదు అనమాట. మార్కెట్ కనుక మీరు చూస్తే మార్కెట్ అనేది హ్యూజ్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఫస్ట్ 15 మినిట్స్ కనుక చూస్తే ఫస్ట్ 15 మినిట్స్ లోనే మార్కెట్ అనేది ఒక స్మాల్ రికవరీ కనిపిస్తుంది అనమాట. అంటే హ్యూజ్ గా గ్యాప్ డౌన్ ఆల్మోస్ట్ ఒక 2000 3000 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక గ్యాప్ డౌన్ అయితే జరిగింది. ఇలా ఎప్పుడు జరగలేదు ఫ్రెండ్స్, కానీ ఒక బిగ్ న్యూస్ వల్ల మార్కెట్ అనేది ఇంతలా కొలాప్స్ అయిపోయింది అనమాట. సో బిగ్ గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఒక రికవరీ ఈ మిడిల్ ఆఫ్ the time లోనే నేను ఎంట్రీ తీసుకున్నాను. ఎందుకంటే మనకు ఆబ్వియస్లీ తెలుసు కాబట్టి మార్కెట్ అనేది కొంచెం అంత గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఆబ్వియస్లీ రికవరీ అవుతుందని మనకు తెలుసు. సో ఈ టైంలో అయితే మార్కెట్ అయితే ఒక మంచి ఫ్లక్చుయేషన్ అయితే జరిగింది, హ్యూజ్ గా వాలటైల్ జరిగింది. ఈ రోజు మార్కెట్ అయితే ఒక మంచి వాలటాలిటీ ఉన్నా సరే సో చాలా మందికి అయితే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఇది మనకి ఏదైతే ఈ లెవెల్ ఉందో ఈ లెవెల్ స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ కింద మనం తీసుకోవచ్చు. అండ్ ఈ లెవెల్ ఏదైతే ఉందో రెసిస్టెన్స్ జోన్ కింద తీసుకోవచ్చు. కానీ మార్కెట్ అనేది కొంచెం రికవరీ అవుతుందంటే ఇంకా నాకు తెలిసి ఈ మంత్ అంతా ఇంకా ఇదే ఫాల్ కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ ఇది యాక్చువల్లీ మండే రోజే మార్కెట్ అనేది ఇంత మీకు ఒక మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లోనే ఒక మండే రోజే హ్యూజ్ గా గ్యాప్ డౌన్ అయింది, ఒక రికవరీ. బట్ ఇది ఇలా కంటిన్యూ అవుతుందంటే ఒక గ్యాప్ అప్ అయితేనే తప్ప ఒక మూమెంటం అనేది కనిపించదు. సో రేపు ఎక్స్పెక్ట్ చేద్దాం గ్యాప్ అప్ అయ్యే మూమెంటం ఏమైనా ఉంటుందేమో అని. సో మార్కెట్ ఇంకా ఎలా ఉండబోతుందంటే అసలు మాటలు లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ లో కొంచెం చాలా మందికి ఇంకా ట్రేడింగ్ ఎందుకురా బాబు, ఇంకా ట్రేడింగ్ చేయకూడదు, మన వల్ల కాదు ఇంకా స్టాక్ మార్కెట్ లోనే చాలా మంది డిసైడ్ అయిపోతారు. సో ఇలా జరుగుతుంటారు ఫ్రెండ్స్. దీని అన్నిటికీ మనం రెడీగా ఉండాలి, ఫేస్ చేయాలి. అట్ the same time మనం ఇది కూడా అవ్వాలన్నమాట, ఎక్స్పీరియన్స్ కూడా అవ్వాలి. ఓకేనా? నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లో వీడియో అంటే పెడతా, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపు వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.